నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త tkv raghavan గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, ఆంజనేయ స్వామి వారికి బాగా ఇష్టమైన ప్రసాదం వడమాల, తమలపాకులు అని చెప్తూ ఉంటారు. అయితే ఆయన ఆయన మన కోరికలు అనుగ్రహించడానికి కూడా మనం వాటితోనే ఎక్కువగా పూజిస్తూ ఉంటాము. అయితే దీని వెనకాల ఉన్న రహస్యం ఏంటి? అలాగే వడమాల తమలపాకులు భగవంతుడికి సమర్పించాలంటే ఎలా, ఏ విధంగా, ఎలాంటి నియమాలు పాటించాలి గురువుగారు?
పాపం హనుమంతుల వారు అందరికీ దగ్గర కనుక రోడ్డు మీద లాగేస్తుంటారు అలాగా. ఆయనకి చాలా ఇష్టమైన ఇంకోటి ఉంది,
సింధూరం, దానిమ్మ పండు.
దానిమ్మ పండు. దానిమ్మ పండు అంటే పిచ్చి ఆయనకి.
ఆంజనేయ స్వామి వారికి.
ఆయనతో పాటు వినాయకుడు కూడా. బీజాపురం అంటారు. ఓసారి చెప్పానేమో తెలీదు. గింజలు వస్తాయి, అయిపోయింది అనుకుంటాం, పొర ఒకటి ఉంటుంది, పొర తీస్తే మళ్ళీ గింజలు, మళ్ళీ గింజలు.
అవును అవును.
మన కోరికలు అన్నది బాబతు. ఆంజనేయ స్వామి కూడా అంతే, రాముడికి సేవ చేయాలి, వెళ్ళాడు. సీతమ్మకి మాట చెప్పాలి, చెప్పాడు, వచ్చాడు. ఇంత చేసినా కూడా ఇంకా తక్కువ చేశాను రాముడికి సేవ అనుకున్నట్ట. కిష్కింద వెళ్ళిపోవచ్చు కదా, వీధి గుమ్మంలో కూర్చున్నట్ట. ఎందుకుట? రాముణ్ణి కలవడానికి ఎవడైనా వస్తే ఎందుకు వచ్చావు, నీకు ఏమిట్రా కావాల్సింది? అయ్యా ఆరోగ్యం బాగోలేదు, నేను ఇస్తా కదా ఓ అన్నట్ట. డబ్బులు రాముడు బిక్కమొహం పెట్టాట. సీత ఈ దేవుడి గొడవ, లోపలికి ఎవరిని రానివ్వట్లేదు అన్నట్ట. మీరు చెప్పారు వాకిట హనుమంతుడున్నాడని కీర్తన ఉంది. ఓడెవడో తోసుకుంటూ వచ్చేస్తున్నట్ట. ఎవడన్నాడు, నువ్వు ఇచ్చేది కాదులే అన్నట్ట. ఏమిటి మోక్షం, అలాగా వెళ్ళి లోపలికి వెళ్ళు అంటే హనుమంతుడు. అందుకని వడమాల దేనికి అంటే ఇది పరాశర సంహితలో ఉంది. హనుమంతుడిని విడిగా ఆరాధన చేయడానికి. హనుమంతుడి చేతిలో ఇద్దరు దెబ్బతిన్న గ్రహాలు ఉన్నారు, రాహుకేతో. వాళ్ళకి ఒళ్ళు పొగరెందుకంటే బలం ఎక్కువ వాళ్ళకి. దేనివల్ల వచ్చింది? మినుముల వల్ల వచ్చింది. రావణాసురుడు నిద్రపోతూ ఉంటే వాల్మీకి వర్ణిస్తాడు, ఆరబోసిన మినుపురాశిలా ఉన్నాడు రావణాసురుడని, మాషరాశిలా ఉన్నాడు అన్నాడు. అంటే ఒళ్ళొచ్చింది తప్ప బుర్ర లేదన్నాడు. అదనమాట అర్థం, ఒళ్ళు పొగరు వాడికి. అలాగే ఈ మాష మీదే ఒక కవి గారి కథ కూడా ఉంది, అది పక్కనట్టే పెట్టండి. అందుకని మాషప్రియుడు ఆయన. అంతే తప్ప దీంట్లో వడమాలని పేరు చెప్పి అల్లం ముక్కలు, ఇంకో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ మన తినడానికి కాదు. ఆయనకి పెట్టేటప్పుడు మినప్పప్పుని, మినప్పప్పు కాదు మినుములని నానవేసి ఆ తొక్కతో సహా వడలు చెయ్యాలి. అంటే మినప్పొట్టు తీసేసి చేయకూడదు, అది దాంతో చేసి స్వామికి సమర్పించాలి.
నల్ల మినుములు,
నల్ల మినుములు. అందుకని వడమాల అది అందుకోసం. ఇక తమలపాకు దేనికి? తమలపాకులో ఎన్నున్నాయో తెలుసా అండి? పత్రం, పుష్పం, ఫలం, తోయం నాలుగు ఉన్నాయి.
ఐరావతం పుట్టగానే ఇంద్రుడి చేతికి వచ్చింది. దానికి పాపం గ్యారేజ్ ఏం లేదు, బయటికి పోతుందని చెప్పి ఈయన ఏం చేశాడు, ఓ తాడు పట్టుకొచ్చి కల్పవృక్షాన్ని కట్టేశాడు. ఒళ్ళు మండిపోయింది ఐరావతానికి. అన్ని చోట్లకి పరిగెత్తే ఉచ్చేసిన వాడినేమో షెడ్డేసి అట్టే పెట్టావా, నన్ను రోడ్డు మీద కడతావా అన్నట్ట. హరివంశంలో వస్తుంది ఇది. ఒక్కసారి చూడు అన్నట్ట. ఏమిటి, ఆ ఏనుగుని కట్టేసిన ప్రాంతం గుంజ ఉంది కదా, ఆ గుంజ నుంచి ఒక లత కిందకి పాకుతుంది భూమండలంలోకి. దాని పేరే నాగవల్లి. నాగశబ్దానికి అర్థం ఏనుగు, నాగవల్లి. నాగవల్లి అంటే తమలపాకులు అన్నమాట. అంటే దాంట్లో పత్రం ఉంది, పుష్పం ఉండదు, పుష్పం ఉంది. నాగవల్లికి పద్మం పండు ఉండదు, దాంట్లోనే పండు ఉంది. తమలపాకులు ఎండిపోయి తుక్కు కింద మారిన తడి ఉంటుంది దాంట్లో. పత్రం పుష్పం ఫలం తోయం. అందుకని హనుమంతుడికి. ఇప్పుడు ఇంకో రహస్యం చెప్తే మీరు ఆనందపడతారు. ఎవరికైనా తాంబూలం ఇచ్చామనుకోండి, గౌరవం అనుకుంటూ ఉంటాం మనం. తాంబూలం పుచ్చుకున్న వాళ్ళు ఎవళ్ళైనా ఇచ్చిన వాడికి కట్టు బానిస, అది గ్యారంటీ. ధర్మ రాజుగారు రాజుగారు సైన్యాధ్యక్షుడు ఇచ్చారు తాంబూలం, ప్రాణం పోయినా యుద్ధం చేసి రావాలి.
ఎలా గురువు?
కవిగారికి ఇచ్చాడు తాంబూలం, రాజు దుర్మార్గుడైన గొప్ప కవిత్వం చెప్పాలి. ఇలాంటి బోల్డెన్ కథలు చెప్పదు దీంతో. మూడోది, ఏమండి భోజనం అయ్యింది కదా, అయ్యింది, వస్తాను తాంబూలం పట్టు వస్తాను, ఫినిష్. కంట్లో నలుసు పడితే రెండు వందలు పోతుంది, కానీ కంట్లో గొలుసు పడితే అది ఖర్చు అక్కడది తాంబూలం. భగవంతుడికి తాంబూలం దేనికి? కట్టు బానిస అవుతాడు భగవంతుడు. ఎలాగంటారా, రాజసూయాగం జరుగుతుంటే అంతమంది ఉన్నారు కదా, ధర్మరాజు కృష్ణుని పిలిచి అగ్రతాంబూలం అన్నట్ట. కృష్ణుడు ఎగురుకుంటూ క్యాంపుకి వచ్చేట గెస్ట్ హౌస్కి. రుక్మిణీదేవి నవ్విందిట, మా తమ్ముడు తెలివితేటలు కలిగిన వాళ్ళండి, మీకు ఇచ్చాడు, ఇక మీరు వెనకాల పడి తిరగండి వాళ్ళ వెనకాల. యుద్ధం అయిపోయేదాకా పాండవులు వెనకాల పడి తిరిగాడు, అన్ని పనులు చేస్తున్నావు. అది తాంబూలం అంటే హనుమంతుణ్ణి కూడా మన చేతిలో పెట్టుకోవడానికి అంత అందమైనది. హనుమంతుడే చేతిలో ఉంటే భగవంతుడు మనతోటే ఉంటాడు కదా.
అవును గురువు.
రాజే వశపడ ఇంకా అంతాడు ఒకతోట మహానుభావుడు అలాగా. కానీ ఇంకోటి ఏమిటంటే తాంబూలం వల్ల ఎర్రదనం వస్తుంది. ఎర్రదనానికి కుంకుమకి అనురాగానికి సంకేతం కనుక అందుకనే ఒంటి నిండా సింధూరం ఆయనకి. ఇది సీతమ్మ వారి కారణం. తాంబూలం కూడా అలాంటిదే అదనమాట ఇస్తారు అక్కడ. ఇది హనుమంతుడికి తాంబూలము లేదా తమలపాకులతో పూజ, అలాగే వడమాల వేయడంలో ఉన్న అంతరార్థం ఇది. వడమాల వేసి ఏముండో రెండు వడలు అట్టే పెట్టి మిగిలిన ఇచ్చేయండి మేము పట్టుకెడతాం. దుర్మార్గులారా.
భగవంతుడికి పెట్టింది కూడా.
అది
అలాగే గురుగారు, ఆంజనేయ స్వామి వారికి ఈ వడమాల సమర్పించినప్పుడు ఎన్ని గారెలు వేయాలి, అలాగే తమలపాకులు ఎన్ని తమలపాకులతో చేయాలి అనే సందేహం చాలా.
అంటే అది అది ఫలానా నేం లేదమ్మా.
ఉమ్.
పదకొండు కానీ ఇరవై ఏడు కానీ నూట ఎనిమిది కానీ.
ఉమ్.
నూట ఎనిమిది కంటే నూట ఇరవై ఎనిమిది శ్రేష్టం. నూట ఇరవై ఎనిమిది సగం ఎంత? అరవై నాలుగు.
అరవై నాలుగు.
సగం ముప్పై రెండు, పదహారు, ఎనిమిది, నాలుగు, రెండు, ఒకటి. అందుకని నూట ఇరవై ఎనిమిది దక్షిణాది నూట ఎనిమిది వేస్తారు.
ఉమ్.
నూట ఎనిమిది అనుకోండి, యాభై నాలుగు ఇరవై ఏడు దగ్గర ఆగిపోతుంది.
బేసి సంఖ్య వస్తుంది.
దీన్ని ఖండమాల అంటారు, దాన్ని అఖండమాల అంటారు.
ఉమ్. ఉమ్.
అందుకని మీ శక్త్యనుసారము అక్కడ ఇచ్చుకోండి. దాని సంఖ్యా నియమం అంటూ ఏమీ లేదు.
ఉమ్.
అది విశేషం.
సరే గురుగారు, నమస్తే.
నమస్కారం.